Ushodayam Telugu news channel కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక అవి ఏంటున్నాయో ఏ కథ ఒకసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక కొన్ని అభివృద్ధి కార్యక్రమాలపై కొన్ని విషయాలు మాట్లాడి, ఇక అందులో ఇక ముఖ్యంగా తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వాలి, ఇక సూక్ష్మ నీటి పారుదలకు నిధులు ఇవ్వండి అని చెప్పి ఇక నాబార్డు చైర్మన్ గారిని కోరినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇప్పటికే మరి చాలా వరకు ఇక మహిళలకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కార్యాన్ని తీసుకొని ఇక ముఖ్యంగా మహిళలను కూడా పారిశ్రామిక రంగంలో అభివృద్ధిలోకి తీసుకురావాలనేది మరి ముఖ్యమంత్రి గారు మరి ఆయన అనేక సభలల్లా మాట్లాడినటువంటి సందర్భం. ఇక మనం మొన్ననే చూసుకున్నాం, ఓ బ్రహ్మాండమైనటువంటి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన మాట్లాడినటువంటి మాటల్లో కోటి మంది నిరుపేదలను కోటీశ్వరులను చేయడమే నా లక్ష్యం అని మాట్లాడి, మరి కోటి మందిని నిరుపేదలను నిజంగా కోటీశ్వరులను చేయడం అని అంటే అది అంత ఆషామాషి కాదు. ఇక మొన్ననే మనం చూసినాం, ఆర్టీసీ బస్సుల కాడి నుంచి మొదలుకొని మరి పెట్రోల్ బంకులు, సర్వ విద్యుత్ కేంద్రాలు, ఇట్లా అనేకమైనటువంటి కొన్ని అవకాశాలు అయితే ప్రభుత్వం కల్పిస్తుంది వాస్తవానికి. అంటే మొట్టమొదటిసారిగా మరి స్వయం సహాయక బృందాలన్నింటిని కూడా కొంత సమన్వయం చేసి దీంట్లో ముఖ్యంగా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఆర్థికమైనటువంటి అంశాలన్నింటినీ ఇక ప్రభుత్వము ఒక గొప్ప ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకుంది. ఇక దీంట్లో ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే ఇక వీళ్ళు కూడా ఒక పారిశ్రామిక వేత్తలుగా మారేటువంటి అవకాశం కల్పించాలి అని చెప్పి ఇక ఆయన చాలాసార్లు మాట్లాడినటువంటి సందర్భం. ఇక మొత్తం మీద నిన్న కూడా ఆయన ఏమంటున్నారంటే తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వండి, తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వండి అని చెప్పి ఇక నాబార్డు చైర్మన్ గారిని కోరినటువంటి మన ముఖ్యమంత్రి ఇక మొత్తం మీద ఇక వాళ్ళు కూడా కొంత సానుకూలంగానే స్పందించారు. మరి ఇవాళనో రేపో మొత్తం మీద ఇక ఈ కార్యం కూడా మొదలయ్యేటట్టే ఉంది. మొత్తం మీద మనోడు జర గాడిలో పడ్డనే చెప్పుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఇక ఆయన ఏమంటుండంటే పునర్విభజన మీద ఒక కార్యాన్ని ముందలేసుకుంది. ఇక మొత్తం మీదనైతే ఇక ఇప్పటికే మన బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ గారు అందరూ ఆడికి చేరుకున్నారు. ఇక మన ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళనే ఓడుతున్నాడు. మరి ఇవాళ నుంచే షురు అవుతుందట. మొత్తం మీదనైతే ఇక చెన్నై అఖిలపక్ష సమావేశానికి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా హాజరవుతుంది. ఇక ఈ భేటీతో కొంత ఆసక్తికరమైనటువంటి అంశాలు అయితే చాలానే వచ్చేటట్టున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఢిల్లీ రాజకీయాల మీద గరం ఉన్నటువంటి స్టాలిన్ గారు ఇక కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఇక ఏదైతే వ్యవహార శైలి ఉందో, ముఖ్యంగా ఆయా రాష్ట్రాలకు నిధులు ఇవ్వడంలో కేంద్రం మొత్తం కూడా మరి కొంత అలసత్వం వహిస్తుందట. అంటే వాళ్ళ పార్టీ ఎక్కడెక్కడైతే బలంగా ఉన్నదో, వాళ్ళ పార్టీ ఎక్కడైతే ఏ రాష్ట్రాల్లో అయితే అధికారంలో ఉన్నదో ఆయా రాష్ట్రాలకు మాత్రం నిధులు బ్రహ్మాండంగా ఇస్తున్నారట. ఇక అదే విధంగా భాష విషయానికి వస్తే ఇక హిందీ భాషనే ఇవాళ అధికారిక భాషగా మాట్లాడుతున్నారు, కానీ ప్రాంతీయ భాషలను మొత్తం కూడా గుర్తిస్తలేరని చెప్పి దీని మీద పెద్ద దుమారమే లేపిండు మన స్టాలిన్ సార్. ఇక మంచి మీటింగ్ అయితే ఏర్పాటు చేసిండు. ఇక ఇందులో మన రవ్వంతన్నతో పాటు మన రామన్న కూడా పోయింది. ఇవాళ పోతురు పైన అవుతురు మొత్తం కూడా తమిళనాడుకి అందరూ ఒకే వేదిక మీద కలుసుకున్నటువంటి అవకాశం అయితే ఇక బ్రహ్మాండంగానే కలిసి వచ్చిందని చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అసెంబ్లీ సమావేశాలు కొంత ఆసక్తికరంగా జరుగుతున్నటువంటి సందర్భం. ఇవాళ మొన్నటిదాకా బాయ్కాట్లు, ఒకరి మీద ఒకరు తిట్లు, ఇక ఈ విధంగా జరుగుతున్నటువంటి సభ ఇక నిన్న కూడా కొత్త వాడివేడిగానే జరిగింది. ఇక ఆయన ఏమంటుండంటే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఇది చారిత్రాత్మకమైనటువంటి బడ్జెట్ అని చెప్పి మన భట్టి విక్రమార్క గారు గట్టిగా మాట్లాడుతున్నటువంటి మాట. కానీ నిజంగా ఇక బీఆర్ఎస్ ఏమో ఏమంటుందంటే, ఏహే మీరు రాష్ట్రాన్ని ఎన్నడో గాలికి వదిలేసిర్రు, గొప్పలు చెప్తున్నారు అని చెప్పేమో వీళ్ళు మాట్లాడుతారు. అరే గొప్పలు చెప్పడం మేము కాదా, బీఆర్ఎస్ గతంలో ఏది చేయకుండా అన్ని చేసినట్టు ప్రజలను మోసం చేసి 10 ఏళ్ళు పాలన చేసింది అని ఈ విధంగా మాట్లాడారు. ఇలా వీళ్ళ రెండు నిజమే, ప్రజలను మోసం చేసి 10 ఏళ్ళు పాలన చేసిన మాట నిజమే. మరి 15 నెలల కాలంలో వీళ్ళు కూడా అబద్ధాలు ఆడి అధికారంలోకి రావాలనుకున్నప్పుడు అనేక హామీలను ఇచ్చి వాటిని మర్చిపోయారని చెప్పి ఇక వీళ్ళు అంటున్నటువంటి మాట ఇది కూడా నిజమే. మొత్తం మీద అయితే అసెంబ్లీ మరొకసారి వాడివేడి చర్చ అయితే మొదలైంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక 6 గ్యారంటీల మాట ఏమిటి?
ఇక బీఆర్ఎస్ నేతలు అంటున్నటువంటి మాట. ఇక ఇందులో బీజేపీ వాళ్ళు కూడా అదే మాట అంటారు, బీజేపీ వాళ్ళు కూడా అదే అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా అదే అంటారు. ఈ 6 గ్యారంటీలు ఎక్కడవాయ్, మీ అభయహస్తం ఎక్కడవాయ్? ఇక ముఖ్యమంత్రి గారికి జ్ఞానం లేదు, ముఖ్యమంత్రి గారికి జ్ఞానం లేదు, మీ మంత్రులకు బుద్ధి మందగించింది, ఇంకేనాడు చేస్తారు ఈ పని అని చెప్పి ఇక హరీష్ రావు సారు బాగానే ఆగ్రహం వ్యక్తం చేసి, హరీష్ రావు సారు బాగానే ఆగ్రహం వ్యక్తం చేసేసరికి ఇక భట్టి విక్రమార్క కూడా ఆయన గట్టిగానే అరుచుకున్నాడు. నోటికొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడితే అసెంబ్లీలో నడవది, నువ్వు ఒక సీనియర్ నాయకుని అయి ఉండి సభను కించపరిచే విధంగా ఈ మాట మాట్లాడితే సభకు మరి నిజంగానే మరి దానికి ఒక పద్ధతి ప్రణాళిక ఉంటుంది, ఇక దీనిపైన నీ మీద కూడా చర్యలు తీసుకున్నటువంటి అవకాశం ఉంటుందని చెప్పిండు. చెప్పినప్పటికీ ఆయన సున్నితంగానే తిరస్కరించిండు, దాన్ని పెద్దగా ఏం పట్టించుకోలేదు. కానీ కొంచెం మర్యాదపూర్వకంగా మాట్లాడండి హరీష్ రావు గారు, సభను కించపరిచే విధంగా మాట్లాడకండి అని చెప్పి అయితే ఇక ఆయన మాట్లాడినటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే ఇక అనుకున్నవి అయితే బాగానే అనుకున్నారు, మళ్ళీ అవతలి పోయినాక అందరు ఒకటేరు. కానీ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఇక గుట్టలు గుట్టలుగా కట్టల నోట్లు అయితే బయటపడ్డాయి. ఇక ఇది కొంచెం వినడానికి మనకు కొంచెం విచిత్రమే ఉన్నాయి, ఇది వాస్తవమే. ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంటనట ఇక 14 తారీఖు నాడు అగ్ని ప్రమాదం జరిగిందట. ఈ అగ్ని ప్రమాదం జరగంగానే మరి అక్కడ ఉన్నటువంటి అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేసింది. ఇక వాళ్ళు వచ్చి ఇక మొత్తం మీద మంటలు ఆర్పే పనిలో ఉన్నప్పుడు ఇక వాళ్ళు ఏ గదిలో ఎక్కడెక్కడ మంటలు అంటుకున్నాయి ఇక ఇవన్నీ తిరుక్కుంటా వాళ్ళు ఆర్పుకుంటా పోతుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు. కానీ పోయే వరకల్లా అన్న మొత్తం గుట్టల కొద్దీ కట్టలు బయట పడ్డాయి. ఇక ఈ విషయమై పెద్ద దుమారం వెళ్ళి హైకోర్టు జడ్జి ఇంట్లో ఇన్ని నోట్ల కట్టలు ఎక్కడి నుంచి వచ్చినాయిరా నాయన అని ఇక పెద్ద విచారణ చేపట్టేసరికి మా ఇంట్లో కట్టలు గిట్టలాలు ఎవరా చెప్పిన వాళ్ళు అనేమో వీళ్ళు అంటారు. మొత్తం మీద 14 తారీఖు నాడు ఈ ఘటన జరిగితే ఇక 21 తారీఖు నాడు వెలుగులోకి వచ్చింది. మరి ఇన్ని రోజులు ఏం చేసిందని అంటే ఇక మరి లోపల లోపల మరి ఏం జరిగిందో కానీ అది మొత్తం మీద చిలికి చిలికి గాలి వలన అది మొత్తం మీద అయితే బండారం అంతా బయట పడ్డది. ఇక మొత్తం మీద ఇప్పుడు ఇదంతా వెలుగులోకి వచ్చింది. ఇక దీని మీద కోర్టు కూడా చాలా సీరియస్గానే తీసుకుని దీని మీద ఒక విచారణ అయితే చేపడుతుంది. ఆలస్యానికి గల కారణాలు ఏందో తెలపమని అయితే చెప్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే తొలి రోజు 10వ తరగతి పరీక్షలు పిల్లలు నిన్న ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని చేసుకున్నారు. అందులో ముఖ్యంగా మొట్టమొదటిసారిగా 99% విద్యార్థులు హాజరయ్యారు. ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడ కూడా జరగలేదు, చాలా ప్రశాంతంగా జరిగింది. ఇక మొత్తం మీద దీంతోనే ఇక విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, మరి విద్యాశాఖ కానీ ఊపిరి పీల్చుకుందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గాలి వాన దుమారం ఇక నిన్న నుంచే మొదలైంది. కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ రోడ్ల మీద చెట్లు కూడా విరిగిపడ్డటువంటి సందర్భం. ఇక చాలా వరకు ఈ గాలి దుమారానికి కొంత బీభత్సంగా మారిపోయినటువంటి వాతావరణం కూడా. ఇక అందులో పలు చోట్ల భారీ వర్షం కూడా వచ్చింది. ఇక ఈ వర్షంతో కొంత మొన్నటిదాకా ఎండలు కొట్టినటువంటి మరి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కొంత చల్లదనంగా అయితే ఉన్నది. కానీ ఈ చల్లదనం ఉన్నది కానీ మరి మళ్ళా కూడా వర్షాలు వస్తాయట. ఇక అధికారులు అయితే అప్రమత్తంగా ఉండాలని అంటారు. మొత్తం మీద జర ఎప్పుడు ఏడంగానైనా ఇక భారీ వర్షం వచ్చేటువంటి అవకాశం అయితే గట్టిగానే కనబడుతుందట. ఇక మీరు కూడా ఇళ్ళకి వెళ్ళాలంటే జర చూసి మరి పైనంగా ఎక్కడికైనా పోవాలంటే అంత ఇంపార్టెంట్ ఉంటేనే ఎల్లుర్రి, లేకుంటే నిమ్మలంగానే ఇంట్లో కూర్చోరు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు అయితే అంత బాగలేవట. ఇక మరి అధికారులు చెప్తున్నటువంటి మాట వాళ్ళు అప్రమత్తంగా ఉండమని అయితే చెప్తున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బెట్టింగ్ యాప్ల నిర్వాహకులను 24 గంటల్లో నోటీసులు ఇచ్చుడే, అరెస్టు చేసుడే, లోపటేసుడే. ఇది నిజంగానే ఈ పని చేయవలసింది. ఎందుకంటే నిన్ననే మరొక యువకుడు బలైంది. ఈ బెట్టింగ్ యాప్లకు మరొక యువకుడు బలైంది. నిజంగా ఎంత సిగ్గుసేటైన విషయం అని అంటే ఇక ఎటు కూడా కాసులు వస్తున్నాయి కానీ కకృతి పడి అమాయకమైనటువంటి ఎవరైతే యువకులు ఉంటారో వాళ్ళంతా కూడా ఇలా మాయల పడిపోయి వీళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలకు ఆకర్షితులై అందులో పెట్టుబడి బట్టి మోసపూరితమైనటువంటి ఈ బెట్టింగ్ యాప్లలో పెట్టుబడులు పెట్టి పాపం కుటుంబాల నాగం చేసుకుంటారు. ఆఖరికి ప్రాణాలు కూడా తీసుకుంటారు. అనేక మంది నష్టపోయి రోడ్ల పాలైపోయి ఇవాళ దిక్కుతోచని స్థితిలో ప్రాణాలు కూడా తీసుకుంటారు. గతంలో సినిమా మరి గొప్ప నటుడైనటువంటి చిరంజీవి గారు ఒక మాట చెప్పింది, ఓ ఇట్లాంటి ఈ బెట్టింగ్ యాప్లకు మీరు ఈ విధంగా ప్రమోట్ చేయకండి, దీనివల్ల చాలామంది నష్టపోతారు, మీరు ఈ విధంగా మీరు ప్రకటనలు చేయకండి, ఏదో డబ్బులు వస్తున్నాయి బాగానే డబ్బులు ఇస్తున్నారని చేస్తే మీ మాటలు నమ్మి అవతలి వారు నష్టపోతారు, వాళ్ళకి ఏదన్నా జరిగితే మనం ఏం చేయలేం. కాబట్టి వాటికి దూరంగా ఉండడమే మంచిదని చెప్పి అప్పట్లోనే చిరంజీవి గారు చాలా బ్రహ్మాండంగా చెప్పారు. చూడండి ఆయనకి ఎంత ముందు చూపు ఉన్నదో చూడండి. డబ్బులు కావాలనుకుంటే ఇవాళ కాకుండా రేపు సంపాదించుకోవచ్చు. కానీ ఒక బోగస్ బెట్టింగ్ యాప్లకు మీరు ప్రకటనలు చేసి మీ మాటలు నమ్మి అనేక మంది ప్రజలు ఈ బెట్టింగ్ యాప్లలో పాల్గొని ప్రాణాలు ఓడగొట్టుకుంటారు, నష్టపోతారు. పెట్టుబడులు పెట్టిన వాళ్ళు అనేక మంది ఇప్పటికే రోడ్ల పాలైనారని ఆయన గతంలోనే చెప్పింది. కానీ నిజంగా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఇందులో సినీ సెలబ్రిటీ చాలామంది ఉన్నారు. అదేవిధంగా చిన్న తెర, ఈ బుల్లితెర నటీ నటీమణులు కూడా చాలామంది ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒకరు గమనించాలి వీళ్ళు కూడా. సామాన్యమైనటువంటి ప్రజలు, యువకులు ఏం ఆలోచన చేస్తారంటే కొంత వీళ్ళకి తెలియకుండానే వీళ్ళకి ఫ్యాన్స్ అయిపోతారు. లక్షలాది మంది, కోట్లాది మంది ఫ్యాన్స్ అవుతారు. ఇక ఎవరైతే తమ హీరో కానీ హీరోయిన్ కానీ తమకి ఇష్టమైనటువంటి ఆర్టిస్ట్ ఏదైనా చెప్పిండనంటే ఖచ్చితంగా అది నమ్ముతారు. లేకపోతే అది పేస్ట్ కావచ్చు, లేకుంటే ఓ సబ్బు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కూడా కావచ్చు. వాళ్ళు ఒక ప్రకటన, వ్యాపార ప్రకటన చేస్తే, అరే మా హీరో గారు ఇంత మంచి సబ్బు వాడుతుర్రు కాబట్టి ఆయన పేపర్లో ప్రకటన చేస్తుండు, ఆయన టీవీలలో ఆయన ప్రకటన వస్తుంది కాబట్టి నేను కూడా ఈ సబ్బే వాడాలి అనుకుంటాను, ఇక నేను కూడా గిదే పేస్ట్ వాడాలి అనుకుంటాను. అట్లా మీరు చేసేటువంటి టీవీలలో ప్రకటన ఏదైతే ఉందో మీరు చెప్పే వాటన్నిటికీ కూడా ఆయన ఆకర్షితుడవుతాడు. ఇవాళ జరిగిందంతా కూడా అదే. అందుకే సెలబ్రిటీలు మీరు ఏదైనా, మీరు ఆర్టిస్టులు, సినిమా హీరోలే కానీ హీరోయిన్లే కానీ ఎవరైనా సరే ఆర్టిస్టులు, మీరు ఒక ప్రకటన కోసము మీరు నటిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా దానిపైన ఒక అవగాహన ఉండాలి. ఆ అవగాహన ఏంటంటే దీనికి చట్టబద్ధత ఉన్నదా లేకుంటే ఇది ఒక బోగస్ సంస్థనా, చట్టబద్ధత ఉన్నదా, దీనికి నిజంగా చేయొచ్చా లేదా అనేది కనీసం ఆలోచన చేయాలి కదా. అట్లా లేకుండా ఎవడు పడితే వాడు పైసలు ఇవ్వగానే నువ్వు నా దానికోసం ప్రకటన చేయను అంటే అట్లా చేస్తే మీరు కూడా లోపలికి పోతారు. ఇప్పుడు జరిగే పరిస్థితి అంతా కూడా అదే. ఇప్పుడు జరిగే పరిస్థితి అంతా కూడా అదే. సజ్జనార్ సారు చాలా గట్టిగా తీసుకున్నాడు. Sajjanar sir, IPS Sajjanar sir దీన్ని సవాల్గా తీసుకున్నాడు, దీన్ని ఉద్యమంలాగా తీసుకున్నాడు. ఇక సజ్జనార్ సార్ అంటే సంచలనమే, ఇక అందరు లోపలికి పోడే, ఎవరిని ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు.
ఇంకా కూడా కొంతమంది బయటపడ్డరు. 24 గంటల్లో వాళ్ళకు నోటీసులు పోతాయి. ఎవడు చేసిన గుంతల వాడే పడతాడు, ఎవడు తోడుకున్న గుంతల వాడే పడతాడు. ఇది చాలా స్పష్టం. సో మిత్రులారా, మరి ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ కాంగ్రెస్ది అభయ హస్తము కాదు, కుటిల హస్తము. కాంగ్రెస్ ఇంకెన్నిసార్లు మోసం చేస్తుంది? కాంగ్రెస్ చెప్పిన ప్రతిసారి మాటలన్నిటి కూడా మోసం మాటలే తప్ప, మోసపూరితమైనటువంటి వాగ్దానమే తప్ప ఇంతవరకు కూడా ఒక్కటి కూడా అమలు పరిచిన పాపాన అవ్వలేదని చెప్పి ఇక అసెంబ్లీలో నిన్న పెద్ద దుమారమే చేసిర్రు మన బీజేపీ నేతలు. ఇక చాలా స్పష్టంగా మాట్లాడారు వాళ్ళు. ఏంటంటే 6 గ్యారంటీల విషయంలో మీరు ఏం చేసిరో చెప్పుర్రి. అభయహస్తం అంటారు. ఈ అభయహస్తము, ఇందిరమ్మ రాజ్యము ఏది మీరు ఏం చేసిర్రు? గొప్పలు చెప్పుడు తప్ప ఇంతవరకు ఏమన్నంటే అప్పుల గురించి మాట్లాడుడు తప్ప అభివృద్ధి చేసింది ఏమున్నదో చెప్పుర్రి, ప్రజలకు వంచినటువంటి పథకాలు ఏందో చెప్పుర్రి అని చెప్పి ఇట్లా మాట్లాడుకొచ్చిండ్రు వారిగా బీజేపీ నేతలు. మరి వీళ్ళు చెప్పేటువంటి మాటలకు వీళ్ళు సమాధానం చెప్పాలి, మరి సమాధానం చెప్పిర్రా అని అంటే మేము 15 నెలల్లో చేరానటువంటి అభివృద్ధి చేసినాం, మేము చేసినంత అభివృద్ధి ఎవరు చేయలేదని ఇట్లా మాట్లాడుకొచ్చిండు మన బట్టాన్ని. ఇగో ఇట్లాంటి పరిస్థితులు ఉంది మిత్రులారా. ఇవాళ చాలా గమ్మత్తైనటువంటి విషయం అనుకోవాలి. ఎవరు చేయనటువంటి అభివృద్ధి అంటే ఈ 15 నెలల కాలంలో చేసిరట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హరీష్ రావు సార్కి మళ్ళొకసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన ఏమంటున్నంటే చాలా వరకు అనేక గ్రామాలలో ఇంకా కూడా రోడ్లు లేవు, సరిగా బస్సులు లేవు, ఆడికి పిల్లని ఇవ్వాలంటే ఎవరు ఇస్తలేరు అని చెప్పి ఇక హరీష్ రావు సారు చాలా గమ్మత్తైనటువంటి మాట మాట్లాడు, జర ఆగ్రహంతోనే మాట్లాడి. ఇక ఇదే విషయమై ఇక మొత్తం మీద ఇక అసెంబ్లీ ఆవరణలోని సీఎం కార్యాలయంలో ఇక మొత్తం మీద సీఎం ఛాంబర్ దగ్గరికి పోయి ఇక హరీష్ రావు గారు భేటీ అయ్యారు. ఇది కొంత ఆసక్తికరమైనటువంటి అంశంగానే మారింది. పోయినోడు ఒక 5-10 నిమిషాలు కాదు, ఒక గంట సేపు కూర్చొని మాట్లాడారు. ఇక ఈయన ఎమ్మటి మన సికింద్రాబాద్ ఎమ్మెల్యే అయినటువంటి పద్మారావు గారు కూడా ఉన్నారు. ఇక ఈయన ఆయన ఇద్దరు కూర్చొని ముఖ్యమంత్రి గారితో మంచిగానే ముచ్చట పెట్టిరు. ఇక మరి ఈ గంట సేపు ఏం ముచ్చట పెట్టిరని కొంతమంది మన విలేకరులు అడిగితే ఏమన్నారంటే, ఏ అభివృద్ధి పనులకు ఏమైనాయి, ఎంతవరకు వచ్చినాయి, మరి రోడ్లు అట్లనే ఉండే, మరి నా నియోజకవర్గ పరిస్థితి ఏంది, నా నిధులు ఇవ్వకపోతే అని అడిగిన నేనని ఈ మాట మాట్లాడుకొచ్చిందట. మొత్తం మీద అయితే చాలా రోజుల తర్వాత హరీష్ రావు గారు ఇక మరి మన ముఖ్యమంత్రి రేవంత్ కలిసి ఒక గంట సేపు ముచ్చట పెట్టడం అయితే ఇదే మొదటిసారి. ఇక అంత ఆసక్తికరంగానే అనుకుంది అనుకోరాదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొత్తగా గురుకులాల విషయంలో ఎట్లాంటి స్పష్టత ఇవ్వలేనటువంటి సర్కార్ అని చెప్పి మరి ఎంఐఎం మరి అధినేత అయినటువంటి అక్బరుద్దీన్ గారు నిన్న అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి విషయం. మీరు అనుడే తప్ప ఏదైనా చేసింది ఇవాళ గురుకులాలు చేస్తామని, గురుకులాలు చేస్తాము, కొత్త గురుకులాలు చేస్తామని చెప్పి ప్రత్యేక నిధులు కేటాయిస్తామని చెప్పడం కానీ దాన్ని కావాల్సినటువంటి నిధులను ఎక్కడ కూడా మీరు విడుదల చేయలేదు. దీని మీద ఒక స్పష్టమైనటువంటి మరి నిర్ణయం ఏది అని చెప్పి నిన్న గట్టిగానే అసెంబ్లీలో నిలదీసింది ఈ అక్బరుద్దీన్ ఓవైసీ. చాలా మంచి పనే చేసింది ఈయన కూడా. ఎందుకంటే ఇలా మాటలు తప్ప చేతలేం లేదు చెప్పి ఈయనకు కూడా పాపం ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నట్టు. మొత్తం మీద అయితే చాలా రోజుల తర్వాత ఒక ప్రశ్నను అయితే లేవనెత్తింది. అది కూడా మంచిగా ప్రజలకు అవసరం వచ్చేటువంటి ప్రశ్న. సో మిత్రులారా, ఇది వాళ్ళటి మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి USHODAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.